పేషెంట్ పడిపోయి ఉన్నాడు, కింద ఫ్లోర్లో చేయాలి యాక్చువల్లీ, బట్ ఇక్కడ ఫెసిలిటీ లేదు కాబట్టి అందరికి కనిపించాలి కాబట్టి పైన చేస్తాం. పేషెంట్ పడిపోయి ఉన్నాడు అనుకోండి, ఇమీడియట్గా చూడాలి. సీన్ సేఫ్టీ అని అంటారు. సీన్ సేఫ్టీ అని అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ పోల్ తగిలి సడన్గా కొలాప్స్ అవుతుంది, అలాంటి ప్లేసెస్కి మనం సడన్గా రష్ అయ్యి వెళ్ళిపోకూడదు. అక్కడ సీన్ సేఫ్టీ చూసుకోవాలి, అంటే చుట్టుపక్కల ప్రమాదకరం ఉందా లేదా అది మెయిన్ ఫస్ట్ గమనించిన తర్వాతనే మనం CPR అనేది స్టార్ట్ చేయాలి. ఓకే, మనము వాడిని కాపాడడానికి పోయి మనం ప్రమాదంలో అయితే పడకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి. రోడ్డు మధ్యలో యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ అయ్యి సడన్గా కొలాప్స్ అయింది. సడన్గా కొలాప్స్ అయినప్పుడు మీరు అక్కడే CPR చేస్తా అంటే వెనకాల నుంచి మళ్ళీ ఏదో ఒక బండి వచ్చి గుద్దుతుంది, దానివల్ల మీకు ప్రమాదమే, మళ్ళీ ఆయనకు కూడా ప్రమాదమే. సో అలా మధ్యలో పడి ఉన్న రోడ్డు మధ్యలో పడినప్పుడు ఆయన లేపి ఆ పక్కన కొంచెం ఎట్లా పది మంది దాకా ఉంటారు, ఆ పక్కన తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టాలి. పక్కన కూర్చోబెట్టి ఇమీడియట్గా సార్ ఇట్లా గట్టిగా తట్టాలి. మెయిన్ థింగ్ ఇట్లా మెల్లగా తట్టడం కుదరదు, గట్టిగా తట్టాలి. సార్ బాగున్నారా, సార్ బాగున్నారా అని అనాలి. అట్లా రెస్పాండ్ అయ్యిండు అంటే ఏ మాట లేదు, రెస్పాండ్ కాలేదు. ఓకే, తర్వాత ఏంది, మనం పల్స్ చూసుకోవాలి. మన పల్స్ అంటే ఇక్కడ కెరోటిడ్ పల్స్ అని ఉంటుంది, లేదంటే చేతికి పల్స్ చూడడం అందరికి తెలుసు ఇక్కడ. ఓకే, పల్స్ చూడాలి. ఆ పల్స్ లేదు, పల్స్ లేదు, బ్రీతింగ్ చూసుకోవాలి. మెయిన్ షర్ట్ షర్ట్ ఉంటే ఒకవేళ షర్ట్ ఇట్లా ఇప్పేసి చూడాలి. ఓకే, బ్రీతింగ్ ఉందా లేదా చెస్ట్ చూసుకోవాలి. మెయిన్ చెస్ట్ బ్రీతింగ్ అయినప్పుడు ఏమైతే ఛాతి ఇట్లా ముందరికి వెనక్కి పోతుంది కదా, ఆ ఛాతి ముందరికి పోతుందా లేదా చూసుకోవాలి. బ్రీతింగ్ లేదు, పల్స్ లేదు, బ్రీతింగ్ లేదు, రెస్పాండ్ అయితే లేడు. సో ఆయన షాక్లో ఉన్నాడు, షాక్లో ఉన్నాడు అంటే కార్డియాక్ యాక్టివిటీ అనేది ఆగిపోయింది. ఓకే, గుండె అనేది ఆగిపోయిందని మనం అప్పుడు గమనించాలి. ఇప్పుడు పల్స్ ఉంది, బ్రీతింగ్ ఉంది, అట్లాంటి సొమ్మసిల్లిపోయాడు, అట్లాంటి వాళ్ళకి మనం చేయకూడదు. ఓకే, మళ్ళీ రివ రివర్స్ మనం ఆయన ప్రమాదం కలిగించినట్టే అనమాట. మనకు పల్స్ లేదు, బ్రీతింగ్ లేదు, ఓకేనా, నాడి లేదు, శ్వాస లేదు, అండ్ రెస్పాండ్ అయితే లేడు, ఏం మాట్లాడతలేడు. ఇలాంటి వాళ్ళని గ్రహించి ఇమీడియట్గా CPR అనేది స్టార్ట్ చేయాలి. ఓకేనా, నాడి ఉంది, బ్రీతింగ్ ఉంది, కాకపోతే సొమ్మసిల్లిపోయాడు. సొమ్మసిల్లిపోయినంత మాత్రమే మనం వెంబటే CPR స్టార్ట్ చేయకూడదు. అలాంటి వాళ్ళకి జస్ట్ థర్టీ లేపచ్చు వాళ్ళని. ఓకే, నెక్స్ట్ CPR స్టార్ట్ చేయకముందు ఇప్పుడు పేషెంట్ పడిపోయి ఉన్నాడు, తట్టి లేపినా పల్స్ లేదు, బ్రీతింగ్ లేదు. నెక్స్ట్ ఏం చేయాలి, ఇమీడియట్గా CPR అనేది స్టార్ట్ చేసుకోవాలి. CPR ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఈ నిప్పుల్ లైన్ ఉంటుంది కదా, నిప్పుల్ అంటే తెలుసు కదా, ఈ నిప్పుల్ లైన్ ఉంటుంది కదా, ఈ నిప్పుల్ లైన్కి సెంటర్, ఛాతీ సెంటర్లో ఛాతీ సెంటర్లో రెండు సెంటీమీటర్ల కింద ఇక్కడ మనకు ఇట్లా లోతు ఉంటుంది చూడండి, అందరికి ఐడియా వస్తుందా? ఇక్కడ కొంచెం లోతు ఉంటుంది, బొక్క తగలదు, కొంచెం లోతు ఉంటుంది. ఓకే, ఆ ప్లేస్లో ఇంటర్లాకింగ్ అనేది ఇంపార్టెంట్. మనం ఏదైతే హ్యాండ్ ఎక్కువ యూజ్ చేస్తామో, అంటే మన బలం ఎక్కువ ఏ హ్యాండ్ ఉంటుందో అది ముందర ఇట్లా పెట్టాలి, ఫ్రంట్ ఫ్రంట్ ఉండాలి, ఇది బ్యాక్ ఉండాలి, ఈ హ్యాండ్ బ్యాక్ ఉండాలి. ఈ హ్యాండ్తో ఇట్లా ఇంటర్లాక్ చేయాలి. ఇది ఇంటర్లాక్ చేసి ఇది ఇట్లా పెట్టకూడదు, మళ్ళీ ఇంకా ఓకేనా? ఇది ఇంటర్లాక్ ఇట్లా గట్టిగా చేసుకోవాలి. గట్టిగా చేసుకొని ఎల్బో ఇట్లా స్ట్రైట్ పెట్టాలి. ఈ కింద అయితే క్లియర్ ఉంటుంది కానీ ఎల్బో ఇట్లా స్ట్రైట్ పెట్టాలి. స్ట్రైట్ పెడితేనే ఈ కరెక్ట్ ఈ పాయింట్ అనేది నిప్పుల దగ్గరికి ఒక టూ సెంటీమీటర్స్ కింద పాయింట్. ఓకేనా? కరెక్ట్ ఇట్లా గట్టిగా పెట్టేసి వన్ ట్వంటీ టైమ్స్ ఇట్లా ఇంత లోపలికి వెళ్ళాలి. ఫైవ్ సెంటీమీటర్స్ అంటే స్కేల్కి సగం, స్కేల్లో సగం, ఫైవ్ సెంటీమీటర్స్ డీప్, స్కేల్లో సగం అంత డెప్త్ ఇట్లా అనాలి. అదే డెప్త్ మళ్ళీ పైకి రావాలి. ఇట్లా నూట ఇరవై సార్లు నిమిషానికి, నిమిషానికి నూట ఇరవై సార్లు చేయాలి. నిమిషానికి నూట ఇరవై సార్లు అంటే మీరు ఎంత స్పీడ్ చేయాలో మీకు చెప్తారు. Five six seven eight nine eleven twelve six seven thirty times చేసా. థర్టీ టైమ్స్ చేయగానే మళ్ళీ ఒకసారి రెస్పాన్స్ కోసం చూడాలి, పల్స్ వచ్చిందా లేదో చూడాలి, రెస్పాన్స్ చూడాలి. ఓకేనా? ఇది అన్ని విత్ ఇన్ సెకండ్స్ వల్ల అయిపోవాలి. మెయిన్ ఫస్ట్ బ్రీతింగ్ ఉందా లేదా, పల్స్ ఉందా, పది సెకండ్లలో కంప్లీట్ చేయాలి. మీరు ఎంత డిలే చేస్తే అంత వానికి లాస్ అనమాట. అర్థమైందా అండి అందరికి? ఓకే, ఇట్లా వన్ ట్వంటీ టైమ్స్ చేయాలి, one twenty times per minute చేయాలి. అండ్ CPR ఎప్పుడు ఆపాలి? ఎప్పుడు ఆపాలి? అసలు ఆపకూడదు CPR అనేది. పేషెంట్ కొలాప్స్ అయ్యి మళ్ళీ తేరుకునేదాకా CPR అనేది ఆపనే ఆపకూడదు. అందరు కొద్దిసేపు చేస్తారు, వారు వస్తలేదు వదిలేయండి అని వదిలేస్తారు. అట్లా చేయొద్దు. ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా రీకా అంటే రెస్పాండ్ అయిన వాళ్ళు ఉంటారు CPR వల్ల. సో కంటిన్యూ చేస్తూనే ఉండాలి. మీరు అలసిపోయారు అనుకో, పక్కన ఇంకొకరు హెల్ప్ తీసుకోండి, నాకు అయితే లేదు మీరు వచ్చి చేయండి అని చెప్పి మళ్ళీ హెల్ప్ తీసుకోవాలి. ఓకే, ఇది కూడా one of the important step. Response వచ్చింది, పల్స్ వచ్చింది, బ్రీతింగ్ వచ్చింది. బ్రీతింగ్ వచ్చిన తర్వాత హ్యాండ్ ఇట్లా ఉంటుంది కదా, హ్యాండ్ ఈ హ్యాండ్ని ఇట్లా పెట్టేసి లెఫ్ట్ లెఫ్ట్ కానీ రైట్ కానీ పొజిషన్లో ఇట్లా ఇట్లా సైడ్కి ఇట్లా తిప్పి పెట్టాలి. ఎప్పటి వరకు? అంబులెన్స్ వచ్చే వరకు. ఓకే, అందరికి అర్థమైందా అండి? This is the proper way of doing the C P R.